Hello guys, welcome to Om Thoughts YouTube channel. ఈరోజు మనం డిస్కస్ చేయబోయేది టాపిక్ 7 వచ్చేసి రెడీ అనే టాపిక్ గురించి ఈరోజు డిస్కస్ చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, are you ready to learn English? Are you ready to learn English? మీరు ఇంగ్లీష్ నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? Yes, I'm ready to learn English. Yes, I'm ready to learn English. అవును, నేను ఇంగ్లీష్ నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నా. Second question, is he ready to participate? Is he ready to participate? అతను పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నాడా? No, he is not ready to participate. No, he is not ready to participate. అతను పాల్గొనడానికి సిద్ధంగా లేడు. Third question, are they ready to dance? Are they ready to dance? వారు డ్యాన్స్ చేయడానికి సిద్ధంగా ఉన్నారా? Yes, they are ready to dance. Yes, they are ready to dance. అవును, డ్యాన్స్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. Fourth question, is Vani ready to sing? Is Vani ready to sing? Vani పాడడానికి సిద్ధంగా ఉందా? No, Vani is not ready to sing. No, Vani is not ready to sing. లేదు, వాణి పాడడానికి సిద్ధంగా లేదు. Fifth question, are you ready to plant trees? Are you ready to plant trees? మీరు చెట్లను నాటడానికి సిద్ధంగా ఉన్నారా? Yes, I'm ready to plant trees. Yes, I'm ready to plant trees. నేను చెట్లను నాటడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ వీడియో వల్ల 7th topic వల్ల మీకు ఎంతో కొంత ఇంగ్లీష్ వచ్చిందని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ఒక 4 వర్డ్స్ తెలుగులో ఏమంటారో నేర్చుకుందాం. హూస్ పెన్, ఎవరి పెన్ను? Which curry, ఏ కూర? ఫ్రమ్ వేర్, ఎక్కడి నుండి? ఫర్ how much, ఎంతకు? Okay, thank you friends. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.